హిమశిఖరాలు వంటిది. మీ త్యాగం ఉన్నతమైనది, హిమశిఖరాలు వంటిది. మీ ఆశయం శాశ్వతమైనది, కమ్యూనిజం తెస్తది. ఎండిపోయిన రైతు గుండెకు కుండలల్ల మెతుకులైనరు. ఏ దిక్కి లేని రైతుకు మీరు తూర్పు దిక్కై నిలిచెరు. మీ చరిత్ర ప్రపంచ చరిత్ర, మీ త్యాగాల చరిత్ర గునులే. మీ చరిత్ర ప్రపంచ చరిత్ర, త్యాగాల చరిత్ర గునులే. నాగేటి సాలలో మీరు ఎర్రమల్లె పూలైనరు. మా గుడిసెల్లో వెలుగులైనరు, మా గుండెల్లో జెండలైనరు. వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు. మీ చరిత్ర ప్రపంచ చరిత్ర, త్యాగాల చరిత్ర గునులే. బిడ్డను కంటున్న తల్లికి పురిటి నొప్పులెంత సహజమో, బిడ్డను కంటున్న తల్లికి పురిటి నొప్పులెంత సహజమో, పేదల రాజ్యం కోసము వీరుల త్యాగాలు సహజము. పేదల రాజ్యం కోసము వీరుల త్యాగాలు సహజము. ఒక వీరుడు నేల కొరిగితే ఉదయింతురు వీరులెందరో. ఒక వీరుడు నేల కొరిగితే ఉదయింతురు వీరులెందరో. మీ నెత్తుటి విత్తనాలే వర్గపోరు ముద్దు బిడ్డలు. మీ చరిత్ర ప్రపంచ చరిత్ర, మీ త్యాగాల చరిత్ర గునులే. వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు, ఆదర్శమూర్తులు మీరు, ఆదర్శమూర్తులు మీరు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.